లాస్.
100% లాస్ అనుకోవడమే అది. ఎలాంటివి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ అలాంటివి కాదండి.
మీరు వెల్త్ మేనేజర్ కదా, ఎవరైనా ఫ్యామిలీస్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఒక షార్ట్ లో కొట్టేయచ్చు అన్న ఆలోచన ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పడం రైటా రాంగ్ అండి?
అవును
గత 4-5 రోజుల నుంచి నేను ఒక అవేర్నెస్ కోసం అయితే మాట్లాడుతున్నాను ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్స్ కోసం. అంటే లైక్ మీరు లోకల్ బాయ్ నాని కావచ్చు, లేదంటే ఇమ్రాన్ బాయ్ కావచ్చు, లేదంటే హర్ష సాయి కావచ్చు, ఇలా చాలా మంది కోసం నేనైతే అవేర్నెస్ వీడియోస్ అయితే చేశానండి. అండ్ ఈ బెట్టింగ్ యాప్స్ కోసం ఎంత లీగలో ఇల్లీగలో, దానివల్ల ఎంత నష్టం పోతున్నారో జనాలు, దానికోసం అయితే నేను వీడియోస్ చేయడం జరిగింది. అండ్ మార్నింగ్ ఒక 2 అవర్స్ బ్యాక్ మనకి ఒక న్యూస్ కూడా రావడం జరిగింది. పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో విష్ణుప్రియ, టేస్టీ తేజ, దాని తర్వాత ఇంకా హర్ష సాయి మీద కూడా కేసు వేశారనమాట. అదేం కేసు అని అంటే ఎవరో రూపాయలు ఈ హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల తను డౌన్లోడ్ చేసుకొని అందులో నష్టపోయాడంట. సో దానికోసం కూడా తెలంగాణ స్టేట్ లోని కేసు అయితే నమోదు జరిగింది. సో ప్రెసెంట్ నాతో పాటు యాసిన్ గారు ఉన్నారు, అలాగే సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. హాయ్ సార్.
అండి,
సుబ్రహ్మణ్యం గారు, మీరు ఏం వర్క్ చేస్తూ ఉంటారు?
మేము సుందర ఫైనాన్స్లోనే వెల్త్ అడ్వైజర్గా చేస్తున్నాం.
వెల్త్ అడ్వైజర్ గా చేస్తున్నారు.
అవును,
ఓకే ఓకే. మీరు సార్?
నేను సుందరం ఫైనాన్స్లో ఇన్వెస్ట్మెంట్ మేనేజర్ అండి.
Investment manager. So ఇద్దరు Sundaram finance. Okay, wealth advisor and అలాగే ఇన్వెస్ట్మెంట్ మేనేజర్ అయితే ఉన్నాము. సో వాళ్ళతోటి మాట్లాడడానికి ట్రై చేద్దాము. సో సార్, సో మీరు వెల్త్ మేనేజర్ అంటున్నారు కదా, చాలా మంది పీపుల్ అంటే చూసే నా వ్యూవర్స్ కానీ అవ్వచ్చు, చాలా మంది జనాలు influencers like betting apps promotion చేసి ఈజీగా డబ్బులు సంపాదించుకోవచ్చు అనే దీని మీద చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే బెట్టింగ్ యాప్స్ చేస్తే డబ్బులు వచ్చేస్తాయి అంటారా మీ ప్రకారంగా?
అది చాలా రాంగ్ అండి.
ఓకే.
అవన్నీ ఇల్లీగల్గా నడుస్తున్నట్టుగా ఉన్నది. అంత సింపుల్గా తక్కువ మనీ పెట్టి ఎక్కువ ప్రాఫిట్లు ఎలాగంటే వచ్చేస్తున్నాయి చెప్పండి? అది చాలా రాంగ్గా అనిపిస్తున్నాయి. పబ్లిక్ కూడా ఎవరు కూడా ఇలాంటివి డౌన్లోడ్లు చేయడం కానీ, ఇలాంటివి ఎవరైనా మీకు అడ్వైజ్ చేశారనుకోండి, డౌన్లోడ్ చేయండి, క్లిక్ చేయండి అంటే దయచేసి అలాంటివి మాత్రం ఎవరు చేయకండి. అది నా అడ్వైజ్, సిన్సియర్ అడ్వైజ్.
సో మరి కాకపోతే మరి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరు చెప్తున్నారు మీరు 500 పెట్టండి 5000 గెలుస్తారు, ఈజీగా వస్తుంది. మరి వాళ్ళు కూడా ప్రూఫ్ చూపిస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్?
అది ఇల్లీగల్ ఇంత తక్కువ అమౌంట్ పెట్టి అంత ప్రాఫిట్లు వస్తున్నాయంటే ఎంతవరకు కరెక్ట్ అది చెప్పండి?
మీరు వెల్త్ మేనేజర్ కదా, మిడిల్ క్లాస్ ఎవరైనా ఫ్యామిలీస్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి?
అవును,
అంటే తక్కువ పెట్టి ఎక్కువ డబ్బులు ఎలా వస్తాయి మామూలుగా?
మనకి తక్కువ డబ్బులు పెట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 500 పెట్టి 5,000 వచ్చాయని షార్ట్ టర్మ్ అనుకుంటే అది చాలా రాంగ్. అలాంటివి ఎప్పుడు కూడా చేయకూడదండి, జరగదు.
అది అసలు జరగదు అంటారు.
అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. జరిగిందంటే మన అమౌంట్కి మనకి 100% లాస్ అనుకోవడమే.
లాస్.
అది
లేకపోతే లాంగ్ టర్మ్ లో చేసుకోవచ్చా అలాగా?
లాంగ్ టర్మ్లో చేసుకోవచ్చండి. ఎలాంటివి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ అలాంటివి కాదండి, జస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా చేసుకోవాలండి, అఫీషియల్గా చేసుకోవాలండి.
అఫీషియల్ గా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉంటాయి.
అఫీషియల్గా అది అలాంటివి చేసుకోవాలి.
సో వాటి మీద చేసుకుంటే వాళ్ళకైతే అదొక safe and secure,
అది సేఫ్గా ఉంటుంది, లీగల్గా కూడా ఉంటుందండి. అంత
safe and secure. So అలాంటివి ఏమైనా ఉన్నాయా సార్? లైక్ కొన్ని కొన్ని చెప్తారా మా వ్యూవర్స్కి?
ఉన్నాయండి, ఎందుకు లేవండి. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్స్లోకి వెళ్ళినా ఇన్వెస్ట్మెంట్ చెప్తుంటారు, పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళినా చెప్తుంటారు, మాలాంటి అడ్వైజర్లు అడిగినా మేము చెప్తుంటామండి.
మీరు ఏ అడ్వైజ్ ఇస్తారు? ఒకవేళ మీరు అడ్వైజ్ చెప్పాలనుకుంటే ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయమంటారు? మ్యాక్స్ నేనే ఉన్నాను.
అంటే డిపెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారనుకోండి, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకోండి, మీ టైం ఫ్రేమ్ అవి మీరు మాకు చెప్పాలి, మీ గోల్ చెప్పాలి, ఆ అమౌంట్ దేనికి, పిల్లల ఎడ్యుకేషన్కా, అదే మ్యారేజ్
ఎడ్యుకేషన్ కోసమా?
మ్యారేజ్
పర్పస్కా, సో దాని పరంగా మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటామండి.
అచ్చా
ఓకే, రిస్క్ తీసుకుంటారా, లో రిస్క్ కావాలా, హై రిస్క్ కావాలా?
అచ్చా
ఓకే, లో రిస్క్ అయినా హై రిస్క్ అయినా సేఫ్ దాంట్లోనే ఉంటుందండి, మీకు సెక్యూరిటీగా ఉంటుంది మనీ అంతా.
అచ్చా, సేఫ్ అండ్ సెక్యూరిటీ అయితే ఉంటుంది. సో ఇట్లా మనం బ్యాంక్స్లో చెప్తుంది ఏంటంటే వెల్త్ మేనేజర్ మన సుబ్రహ్మణ్యం గారు. సో మీరు ఇలాంటి ఈజీగా వచ్చే అమౌంట్స్ కాకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ లైక్ బ్యాంక్స్ ఉన్నాయండి, చాలా బ్యాంక్స్ ఉన్నాయి. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళందరూ కూడా లైక్ మీరు ఏదైనా బ్యాంక్స్కి వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి, లైక్ మ్యూచువల్ ఫండ్స్ అవ్వచ్చు, ఎస్ఐపి అవ్వచ్చు, వీటి మీద వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అదైతే సేఫ్ అండ్ సెక్యూర్డ్ అనమాట. ఈ ఫైనాన్షియల్ మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో, అడ్వైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా గైడ్ చేస్తారు. ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా మీరు డబ్బులు సంపాదించేస్తాం, ఈజీగా వచ్చేస్తుంది అంటే అది కరెక్ట్ కాదు. మీరైతే అసలు ఆ జోలికి వెళ్ళకండి. సో సార్,
వెరీ ఫ్రాడ్ అండి. అలాంటి యాప్స్ అన్నీ కూడా వెరీ ఫ్రాడ్.
సో మీరు
జనాలకి అవగాహన వచ్చే డబ్బులు వచ్చేస్తుందని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ కానీ ఆ స్టూడెంట్స్ ద్వారా ఒకరి ద్వారా రిఫరెన్స్ వెళ్ళడం వల్ల ఒక 500 పెడతా డబ్బులు వస్తున్నాయని చెప్పేసి ఒకరి దగ్గర 500 తీసుకోవడం పెట్టడం ఏమో మరి సంథింగ్ అలా చేయడం వల్ల వాళ్ళు అప్పటికి బాగుండొచ్చేమో, ఫ్యూచర్లో వాళ్ళంతా నష్టపోతున్నారండి మెయిన్ స్టూడెంట్స్.
అవును, ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ మేనేజర్ కదా సార్.
అవును
సో మీరు ఇన్వెస్ట్మెంట్ మేనేజర్ అయ్యండి, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ వీటి మీద లైక్ బెట్టింగ్ యాప్స్ బయటకు వస్తున్నాయి కదా.
అవును
సో బయట నుంచి ఎక్కడో సర్వర్ నుంచి బయటకు రావటం, సో అదేంటనంటే వీళ్ళు ప్రమోట్ చేయటము, సో ఈ బ్లాక్ మనీ ఉంటుంది కదా, ఈ బ్లాక్ మనీ వాళ్ళు చూపించుకోవట్లేదు.
అవును అవును.
సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా యాక్షన్ తీసుకోవాలంటారా?
గవర్నమెంట్ కంపల్సరీగా యాక్షన్ తీసుకోవాలండి. ఎందుకంటే తీసుకుంటేనే కదా జనాల్లోనే ఏంటని జరుగుతుందో తెలుస్తుంది. తీసుకోకుండా వాళ్ళ పని పని గవర్నమెంట్ చేస్తున్నారు, వీళ్ళ పని వీళ్ళు అలాగే చేస్తుంటారు. ఎక్కడొక్కడ యాక్షన్ తీసుకుంటేనే దాని దగ్గర రియాక్షన్ కూడా మనకు బయటకు తెలుస్తుంది. సో ఈ విషయంలో ఏంటంటే యాప్స్ పరంగా మాత్రం గవర్నమెంట్ యాక్షన్ తీసుకొని జనాలు ఈ యొక్క యాప్స్ కోసం అవగాహనలోకి వెళ్ళాలని నా ఆలోచన.
ఇప్పుడు గవర్నమెంట్ ఓకే ఓకే, మీరు అన్నది రైటే సార్. కాకపోతే గవర్నమెంట్ ఏంటంటే బ్యాన్ చేసింది, ఆల్రెడీ బ్యాన్ చేసే, కానీ వీళ్ళు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సర్వర్స్ తోటి యాప్స్ని అయితే బయటికి తీసుకొస్తున్నాయి.
అవును
ఇప్పుడు తీసుకొచ్చి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆఫర్లు ఇస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్కి. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఆఫర్స్ ఇవ్వడంతో మనకి ఏంటంటే వీళ్ళు కోటి రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చి ఆ ప్రమోషన్ చేస్తున్నారు, జనాల వరకు వెళ్తున్నాయి.
అవును.
ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఎంతవరకు యాక్షన్ తీసుకోవాలి? స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటే మొబైల్ కూడా వాళ్ళు హ్యాక్ చేసి గవర్నమెంట్ కూడా అంటే లైక్ ఆ మొబైల్స్ ఎవరైతే వాడుతున్నారో హ్యాక్ చేసి అలాంటివి చేయాలంటారా? అలాంటి స్ట్రిక్ట్ ఫాలో ఏమైనా చేయాలంటారా?
రూల్స్ చేయాలి కానివ్వండి, కాకపోతే మొబైల్ తీసుకుని ప్రెజర్ పెట్టేంత అయితే కాదని, కరెక్ట్ కాదని నా ఆలోచన.
అది కరెక్ట్ కాదంటున్నారు. అలా అంటే యాక్షన్ తీసుకో.
తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి కంపల్సరీగా. తీసుకుంటేనే జనాలకు తెలుస్తుంది పలానా. కానీ మొబైల్స్ హ్యాకింగ్ సంథింగ్ వాళ్ళు మరీ ప్రెజర్ పెడితే
నేను చూసిన క్వశ్చన్ ఏంటంటే లైక్ ఒక ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. కామెంట్ ఏంటంటే ఇప్పుడు ఇదంతా కాదు, ఈ ఇన్ఫ్లుయెన్సర్ చేసిందే కాదు, డైరెక్ట్గా బ్యానే చేసేయచ్చు కదా అంటే అది ఎట్లా వర్క్ చేస్తుంది అంటే అండి మీ అందరికీ తెలియాలి. So first of all application ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో ఇది లోకల్ సర్వర్ నుంచి వచ్చేది కాదండి, బయట వేరే సర్వర్ నుంచి వస్తుంది. ఆ సర్వర్ నుంచి వచ్చి అది ఇప్పుడు ఇండియాలో మనకి ఇప్పుడు నాకు కానీ మీకు కానీ మీకు కానీ తెలియాలంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఆఫర్ చేస్తారనమాట. 1,00,000 రూపాయలు, కోటి రూపాయలు. ఫర్ ఎగ్జాంపుల్ హర్ష సాయే ఉన్నారు. హర్ష సాయి ఒక వీడియోలో కూడా చెప్పిండ్రు ఏమని, నేను కోటి రూపాయలు తీసుకుంటాను, ఈ కోటి రూపాయలు తీసుకొని నేను చేయకపోతే వేరే వాడు చేస్తాడని చెప్పేసి అంత క్లియర్ కట్గా చెప్పిండు.
కోటి రూపాయలు తీసుకో,
అంటే కోటి రూపాయలు తీసుకొని ఒక 20 లక్షలు హెల్ప్ చేస్తున్నట్టు వీడియో చేసి మిగతా 80 లక్షలు తన పాకెట్లో వేసుకుంటుండు. సో చూపించడానికి అయితే బయట నేను హెల్ప్ చేస్తున్నాను, సో ఈ డబ్బులు తీసుకుని హెల్ప్ చేస్తున్నాను.
హెల్ప్ చేస్తున్నాను.
కానీ ఆ డబ్బులు తీసుకున్న వాడు ఎవరైతే గేమ్స్ ఆడుతున్నారో ఎంతమంది కోల్పోయి ఉంటారండి. సో అట్లా అనమాట.
అవును,
ఇప్పుడు మీరు ఇంకో క్వశ్చన్ ఏంటంటే బ్యాన్ చేయొచ్చు కదా అంటే, బ్యాన్ చేయడానికి గవర్నమెంట్ ఆల్రెడీ చేసింది, గవర్నమెంట్ బ్యాన్ చేస్తుంది. బట్ స్టిల్ వేరే వేరే సర్వర్స్ తోటి రావడం ద్వారా అది ఎవరికైనా తెలియాలంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్ యూజ్ చేసుకొని ఈ స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేనే ఉన్నానండి, ఇప్పుడు నేను ఒక 10 మంది చెప్తే మీరైనా వెల్త్ మేనేజర్, ఇన్వెస్ట్మెంట్ మేనేజర్, ఒక కస్టమర్ మీ క్లయింట్ మీ దగ్గరికి వచ్చి మీరు ఇందులో ఇన్వెస్ట్ చేయండి, మీకు డబ్బులు బాగా వస్తే ఇన్ ఫ్యూచర్ అంటే డెఫినెట్గా వాడు నమ్మి ఇన్వెస్ట్ చేస్తాడు, కంపెనీకి వస్తుంది ఆ డబ్బులు.
ఇన్వెస్ట్ చేస్తారు. అవును,
ఇది లీగలే. ఇల్లీగల్ ఎలాగా ఈ బెట్టింగ్ యాప్స్ 2 రోజుల్లో వచ్చేస్తే ఒక రోజులో మీరు ఒక షాట్లో కొట్టి వచ్చన్న ఆలోచన ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పడం రైటా రాంగ్ అండి?
అది రాంగ్ అండి, అది 100% రాంగ్.
రాంగ్ అండి, 100% రాంగ్. 100.
అది రాంగ్ అది.
100% రాంగ్. అదే కదా మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు వ్యూవర్స్ మీరు కూడా ఆలోచించి దీనికోసం బాగా స్ట్రిక్ట్గా మైండ్లో పెట్టుకోండి. ఈ రియల్గా ఒక షార్ట్లో డబ్బులు వచ్చేస్తుందన్న ఆలోచన మాత్రం మైండ్ నుంచి తీసేసేయండి. అండ్ చాలా మంది అయితే దొరికారండి సీరియస్గా. ఇందాక న్యూస్లో మీరు చూసారు అనుకుంటున్నాను, విష్ణుప్రియ, దాని తర్వాత టేస్టీ Teja, దాని తర్వాత ఇమ్రాన్ భాయ్ కూడా మొన్న ఈ కేసు అన్ని తెలంగాణ పోలీసు వాళ్ళు కేసు వేశారు, బయ్యా సన్నీ యాదవ్, లోకల్ my Nani అయితే డైరెక్ట్గా పడింది అనమాట, మీరు చూసే ఉంటారు.
టేస్టీ Teja, ప్రియ, ఇమ్రాన్ భాయ్ ఉన్నారనేసి
సో ఇలాగైతే కేసెస్ అయితే అందరి మీద వచ్చి ఆల్మోస్ట్ ఈ రోజు అయితే 11 మంది మీద కేసు అయితే వేయడం జరిగింది. అండ్ ఇంకా చాలా మంది ఉన్నారండి. మీరేమైనా చెప్పాలనుకుంటున్నారండి ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఇంకేమైనా?
అదేనండి, ఇలాంటివి మాత్రం ప్రమోట్ చేయకండి దయచేసి.
ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్తున్నారు వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ప్రమోట్ చేయకూడదని చెప్తున్నారు.
అది
సో మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ అంటే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఎందులో ఇన్వెస్ట్ చేయమని మీరు సజెస్ట్ చేస్తారు? కొద్దిగా వాళ్ళకి సజెస్ట్ చేయండి.
అంటే కొంచెం సేఫెస్ట్ దాంట్లోనే చేసుకోండి, లీగల్గా ఉన్న దాంట్లోనే చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్బీఐ ఉన్నదంటే ఎస్బీఐ బ్యాంక్ వెళ్ళండి, ప్రైవేట్ బ్యాంక్స్ కూడా ఉన్నాయి, హెచ్డిఎఫ్సి బ్యాంక్స్ ఉన్నాయి, ఇలాగ కంపెనీస్ ఉన్నాయండి, సుందరం ఫైనాన్స్ ఉంది, యాక్సిస్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, అలాగ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో ఉన్నాయి.
ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది,
ఏదైనా త్రూ ఆఫీస్ ద్వారా వెళ్ళండి.
అచ్చా, వీళ్ళు అంటుంది ఏంటంటే ఒక మీ దగ్గర ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్యాంక్ ఖాతా ఏదో ఉందనుకోండి, గ్రామీణ బ్యాంక్ అవ్వచ్చు, లేకపోతే మీ దగ్గర ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఉంది, డబ్బులు సేవ్ చేసుకుంటున్నారు. ఆ బ్యాంక్కి వెళ్తే వెల్త్ మేనేజర్స్ ఉంటారు. ఇలాగా వెల్త్ మేనేజర్ అని, ఇన్వెస్ట్ మేనేజర్స్ అని, ఫైనాన్షియల్ అడ్వైజర్స్ అని చాలా మంది ఉంటారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ నేను డబ్బులు సేవ్ చేయాలనుకుంటున్నాను, మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, మేము ఎందులో పెడితే మేము ఎంత డబ్బులు వస్తుంది, ఎంత శాలరీ వస్తుంది, మేము ఎందులో పెడితే మాకు ఫ్యూచర్లో మా పాపకి ఎడ్యుకేషన్ కానీ, మా బాబు ఎడ్యుకేషన్ కానీ, లేదా కారు కొనుక్కోవాలని, లేదా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు అనుకుంటే కనుక వీళ్ళని కన్సల్ట్ అవ్వండి.
సీరియస్గా చెప్తున్నానండి, మీకే మంచిది. ఇలాగ బెట్టింగ్ యాప్స్లోని కుర్రోళ్ళు చాలామంది కూడా పిల్లలు తెలియక తెలుసో తెలియకో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పడంతో మాయలో పడిపోయి చాలామంది కూడా డబ్బులు అనేది వేస్ట్ చేసుకుంటున్నారు, అప్పుల పాలవుతున్నారు.
100%
చాలా చాలా కేసెస్ నేను చూశాను. ఆల్మోస్ట్ చాలా మంది కామెంట్స్లో పెడుతున్నారు, అన్న నేను డబ్బులు కోల్పోయాను, డబ్బులు చేయి కాలిపోయిన తర్వాత మనం ఏం చేయలేమంటే, నేను చాలా వీడియోస్లో అదే చెప్తున్నాను, ఫస్ట్ మనం చేయి కాలిపోతే అన్న నా చేయి కాలిపోయింది మీరు చూడండి అంటే మనం ఏం చేయలేమండి, రైటా సార్?
100% 100%.
ఇప్పుడు మీరు ఏదైనా చేయాలంటే ఇలాంటి ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ప్రాబ్లం లేదు, వాళ్ళైతే మీకు చాలా గైడెన్స్ ఇస్తారు. సో వాళ్ళని కొంతమంది నమ్మరండి. నేను సీరియస్గా నేను చూసాను నా లైఫ్ ఎక్స్పీరియన్స్. నేను కూడా ఒక అప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్లో చేసేటప్పుడు సో నాకు కూడా తెలిసేది, ఎవరు మనం చెప్తే ఎందుకు చెయ్యాలి అన్న ఆలోచనలు ఉంటారు. కానీ సీరియస్గా చెప్తున్నానండి, ప్రతి ఒక్కరికి కూడా ఫైనాన్షియల్ అడ్వైజర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏ బ్యాంక్ అయినా వెళ్ళండి, ఈ బ్యాంకే సుందరం ఫైనాన్స్కే వెళ్ళాలి, లేదా చోళా సెక్యూరిటీస్కే వెళ్ళాలి, లేదా మీరు ఇంకేదైనా ఐసిఐసిఐకి వెళ్ళాలని రూల్ ఏం లేదు. మీకు ఏ బ్యాంక్ నమ్మకం కలిగితే ఆ బ్యాంక్కి వెళ్ళి మీరు మీ వెల్త్ యొక్క చెకప్ చేయించుకోండి. మనం ఎంత అసెట్స్ ఉన్నాయి, దాన్ని ఎట్లా మనం సేవ్ చేసుకోవాలి, ఫ్యూచర్లో మనం ఎంత డబ్బులు సంపాదించాలి అనేది ఒక సేవింగ్ ఇది చేసుకోండి. డెఫినెట్గా అది మీకు ఒక మంచి మార్గం చూపిస్తుంది. That's it, ఇంకేం లేదు సార్. మీరేం చెప్పాలనుకుంటున్నారా వ్యూవర్స్?
ఏం లేదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క యాప్స్ ఏదైతే ఉన్నాయో ఆ యాప్స్ అన్ని కూడా తొందరగా బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మీరందరూ కూడా ఈ యాప్స్ ద్వారా ఎంతైతే చెడు జరుగుతుందో అది మీరు తెలుసుకొని ఇప్పటికైనా సరే మీరు మంచి అవగాహనతోని ఇలాంటి యాప్స్ అన్ని కూడా బ్యాన్ చేసి మీ యొక్క ఏదైతే అమౌంట్స్ అయితే ఉన్నాయో మీకు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా ఎటువంటి హెల్ప్ కావాలన్నా సరే we are available any time.
మీరు కూడా చాలా జాగ్రత్తగా మెచ్యూర్డ్గా ఆలోచించండి ఫ్రెండ్స్, అంతే, ఇంకేం పాయింట్ లేదు. నా అవేర్నెస్ ఈ వీడియో వచ్చేసి జస్ట్ అవేర్నెస్ కోసమే, మీ అందరి కోసం ఒక అవగాహన అంటే ఎవరు చేయటం కోసమే, ఇంకేదో నేనేదో చేసేయడానికి కోసం కాదు. మీరు బాగుంటే మేము బాగున్నట్టు. సో అంతే గైస్ ఈరోజు ఈ వీడియోకి. అండ్ ఇంకా చాలా చాలా బయటికి రాబోతున్నాయి, అది చూద్దాం ఇన్ ఫ్యూచర్ ఏం జరుగుతుందో. బట్ మీరందరూ కూడా బీ సేఫ్. అండ్ నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో నేను ముందుంటాను. అంటిల్ then నేను మీ middle class signing off. జై హింద్, జై శ్రీరామ్, బై బై.